మిత్రులారా, ఈరోజు అనగా పదమూడు December two thousand twenty four Guntur government హాస్పిటల్లో ఆంధ్రప్రదేశ్ శరీర అవయవదాతల సంఘం కార్యవర్గ సమావేశం చాలా అద్భుతంగా జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు మరియు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారైన డాక్టర్ రమణ గారి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా యశస్వి రమణ గారి కోసం కొంచెం చెప్పుకోవాలి. రమణ గారు ఒక ఆర్థోపెడిక్ సర్జన్గానే కాక మంచి మానవత్వం ఉన్న మనిషి, అనేక సేవా సంస్థలు నడిపిస్తున్న ఒక గొప్ప వ్యక్తి, వాక్ ఫౌండేషన్ చైర్మన్గా ఎన్నో సేవలు అందిస్తున్న మహనీయుడు. ఇంత ఉన్నత భావాలున్న రమణ గారిని మన Savitribai Phule educational and charitable trust వారు సత్కరించడం జరిగింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇకపోతే ఈనాటి సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ప్రతి ఏడాది జనవరి మూడవ తేదీన విశాఖపట్నంలో జరుగుతున్న Savitribai Phule educational and charitable trust జయంతి సభ ఈ ఏడాది గుంటూరులో జరపాలని నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా సావిత్రిబాయి ఫూలే విశిష్ట సేవా పురస్కారాలు నిస్వార్థ సేవ చేసే కొందరు వ్యక్తులకు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలకు, కొందరు విశిష్ట మహిళలకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్లో నాలుగు గుండె మార్పిడి ఆపరేషన్లు చేసిన ప్రముఖ కార్డియాలజిస్ట్ పద్మశ్రీ డాక్టర్ గోఖలే గారికి జీవిత సాఫల్య పురస్కారంతో గౌరవించాలని తీర్మానించడం జరిగింది. అలాగే ఈ పురస్కార కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఆరోగ్య శాఖ మంత్రి గారిని మరియు కేంద్ర మంత్రి డా డాక్టర్ పి చంద్రశేఖర్ గారులను ఆహ్వానించాలని తీర్మానించడం జరిగింది. అలాగే ముఖ్యంగా అవయవ మార్పిడి operations Guntur government hospital, Visakhapatnam King George hospital మరియు సిమ్స్లలో నిర్వహించాలని, అందుకు కావలసిన వసతులు వెంటనే ఏర్పాట్లు చేయాలని కోరుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయాలని తీర్మానం జరిగింది. ఈనాటి కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా Savitribai Phule educational and charitable trust chairperson GuduruSitamahalakshmi, Andhra Pradesh శరీర అవయవదాతల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వి వినోద్ బాలు, ఉపాధ్యక్షురాలు ఎన్ ఫణిశ్రీ, గుంటూరు జిల్లా అధ్యక్షులు ముక్కల కిరణ్ బాబు, జిల్లా కార్యదర్శి రేఖా నర్మదా, జిల్లా ఉపాధ్యక్షురాలు టి జ్యోతి, సహాయ కార్యదర్శి శివాజీ, ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షురాలు జి హేమలత, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగేష్, మన స్పెక్ట్ ట్రస్టీ జి కన్యాకుమారి గారు మున్నగు వారంతా పాల్గొని కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించారు.
ఇంకా గత సంవత్సరం ఆగస్టు ఎనిమిదో తారీఖున ఒకే రోజు నాలుగు వేల మందికి పైగా రక్తదాతలతో రక్తదానం చేయించిన ప్రముఖ సామాజిక సేవా తత్పరుడు, కైండ్ బాక్స్ వ్యవస్థాపకుడు శ్రీ సాధు నరసింహారెడ్డి గారికి విశిష్ట సేవా పురస్కారం ఇవ్వడానికి నిర్ణయించాం. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారికి మనం ఒక లెటర్ సమర్పించబోతున్నాం. అందులో ఆయన్ని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా ఈ పురస్కారాలను అందచేయాలని మనం అర్థిస్తున్నాం. అలాగే ఆయనకి ఇవ్వబోతున్న వినతి పత్రంలో మన Savitribai Phule educational and charitable ట్రస్ట్ని జీవన్దాన్ కమిటీలో ఎన్జిఓ మెంబర్గా భాగస్వామ్యం కల్పించాలని అభ్యర్థించడం జరిగింది. స్వచ్ఛందంగా నిస్వార్థంగా ఇరవై ఏళ్ల నుంచి చేస్తున్న మన శరీర అవయవ దాన ఉద్యమాన్ని చంద్రబాబు నాయుడు గారు గతంలో జీవన్దాన్ వెబ్సైట్ను ప్రవేశపెట్టిన మహోన్నతమైన మహానీయుడు. అలాగే భారీగా ర్యాలీలు, అవగాహన సదస్సులు, ఈ ఇరవై ఏళ్లలో వందల సంఖ్యలో పురస్కారాలు, సత్కారాలతో తేలియాడిన మన ఆర్గనైజేషన్ స్వచ్ఛంద సేవలను మరింత ఉధృతం చేయడానికి జీవన్దాన్ కమిటీలో భాగస్వామ్యం ఇవ్వాలని కోరుకున్నాం.
మిత్రులందరికీ నమస్కారం అండి. డాక్టర్ యశస్వి రమణ గారు ఆంధ్రప్రదేశ్ శరీర అవయవదాతల సంఘానికి అధ్యక్షులుగా గత పదిహేనేళ్ల నుంచి కూడా గుంటూరు జిల్లాలో జిల్లా అధ్యక్షులుగా ఉండి శరీర అవయవదానం పట్ల అవగాహన లేని రోజుల్లో ప్రైమరీగా ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తున్నప్పుడు యాజ్ ఎ డాక్టర్గా, ఒక ఆర్థోపెడిక్ సర్జన్గా, అన్నిటికంటే మించిన ఒక హ్యూమనిస్ట్గా, అనేక సేవా సంస్థలు నడిపిస్తున్న వ్యక్తిగా, వాక్ ఫౌండేషన్ చైర్మన్గా, అట్లాగే అన్నిటికంటే ముఖ్యంగా ఒక రచయితగా, సామాజిక స్పందన ఉన్న ఒక సునిశ్చితమైన హృదయం ఉన్న వ్యక్తిగా ఈ యొక్క సమాజానికి ఆయన బహు ప్రజ్ఞాశీలిగా పరిచయం ఉన్నారు. అట్లాంటి యశస్వి రమణ గారికి ఈ రోజున మరి వారు చేస్తున్న సేవలకి మరి ఒక ఇదొక కలికితురాయిలాగా, ఒక తలమానికంలాగా గుంటూరు మెడికల్ కాలేజీకి సూపరింటెండెంట్ అయిన శుభ సందర్భంలో ఈ శరీర అవయవదాతల సంఘం పక్షాన వారిని సత్కరించుకోవటం అంటే ఈ అసోసియేషన్ మేము మాకు మేముగా సత్కరించుకోవటం కానీ భావిస్తున్నాం. ఈ సెందునుకో నూలు పోగులాగా సార్ని, ఎందుకంటే వారికి సూర్యుడి ముందర దివిటీ పట్టాలంటిది. వారి గురించి నేను మాట్లాడాలంటే అన్నీ కూడా వీడియోలు ఉన్నాయి. అట్లాగే మేమందరం కూడా నిత్యం ఇన్స్పైర్ అవుతున్నాం. ఎంతోమంది నూతనంగా ఈ శరీర అవయవదానం చేయడానికి రోజు ప్రతిరోజు వచ్చి ఇక పైన యశస్వి గారిని కలుస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు ఒక డాక్టర్గా, ఒక సర్జన్గా ఇంత బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నా కూడా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి ఆయన. అతి సామాన్యులకు కూడా చాలా ఓపికగా సర్వీసెస్ని అందించే వ్యక్తిగా సమాజం ఆయన ఎప్పుడో గుర్తుపెట్టుకుంది కాబట్టి ఆయన దగ్గర ఫ్రీగా వస్తూ ఉంటారు. అట్లాంటి వ్యక్తికి ఈ ఒక మహోన్నతమైన మానవీయ ఉద్యమంలో ఇంత అద్భుతమైన సేవలు అందిస్తున్న వ్యక్తికి ఒక చిన్న సత్కారం ఆంధ్రప్రదేశ్ శరీర అవయవదాతల సంఘం తరఫున చేయాలని దీన్ని చదవాల్సిందిగా మా మా ఫ్రెండ్ కన్యాకుమారి గారిని నేను కోరుతున్నాను. నరేష్ గారు ఎక్కడున్నారు? అది పట్టుకోండి, మీరు పట్టుకోండి. షాంపూ ఎక్కడ ఉంది? షాంపూ ఎక్కడ ఉంది? తీసుకోండి.
మహిళా కాలేజీ వంశీ మహిళా
ఓ రండి సార్, రండి రండి. మీరు కూడా మీతో పాటు.
శిష్యు గారు కూడా చెప్తే.
రండి సార్.
Thank you అండి. Thank you so much.
ఫోన్లో ఉందండి, ఫోన్లో ఉందండి, తీసుకొస్తాను. ఆ ఫోన్లో.
ఆయన ఒకసారి సర్జరీ చేశారు. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక అతనికి సర్జరీ చేసి కాలు తీయాల్సి వచ్చింది. అదే ఒకసారి ఆయన మళ్ళీ ఇదే హాస్పిటల్కి వస్తుంటే అతను బయట అడుక్కు తింటున్నాడు, ఆ, కాలు పోయింది అన్నారు. అది చూ- చూసి చలించిన ఆయన ప్రతి ఒక్కరికి, అంటే అట్లా కాలు పోయిన వాళ్ళకి ఫ్రీగా కృత్రిమ కాలు వస్తున్నారు. అంత గొప్ప మానవతావాది.
మా విశాఖపట్నంలో ఆంధ్ర మెడికల్ కాలేజీ స్టూడెంట్ అండి ఆయన. రాగతి పండరి గారికి బాల్య స్నేహితులు ఈయన. అద్భుతమైన కార్టూనిస్ట్ మా విశాఖపట్నంలో. రాగతి పండరి గారితో కలిసి కార్టూన్లు గీసిన వ్యక్తి అండి అది స్టూడెంట్ లైఫ్లో. రైటర్గా ఎంత హృదయ స్పందనతో రాస్తారు ఆయన పుస్తకాలు చదవండి, కవితలు చదవండి. నేను ఎంత అదృష్టవంతురాలంటే నేను విఆర్ఎస్ తీసుకున్నప్పుడు నా మీద కూడా ఒక అద్భుతమైన కవిత రాశారు, వీడియో రాశారు. ఇంకా ఈ జీవితానికి ఇంకేం అవసరం లేదు, అంత సార్థకత వచ్చింది వారి కవిత ద్వారా. సో మీకు హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. మీ సేవలు ఎనలేనివి.
Thank you madam, thank you, thank you.
ఇంకా.
డాక్టర్ యశస్వి రమణ గారికి మానవత్వం మాట్లాడదు, సేవా పరిమళాలతో తన ఉనికిని చాటుకుంటుంది. తన వృత్తిలోనూ ప్రవృత్తిలోనూ అలాగే తన పేరులోనూ కీర్తిని కిరీటంగా ధరించిన డాక్టర్ యశస్వి రమణ గారు ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులుగా ప్రజలకు తన వైద్యంతో ఎన్నో సేవలు అందిస్తూ ఒకవైపు దైవం మానుష రూపేణా అన్నట్టుగా మరోవైపు హృదయాంతరాళం నుంచి ఎగసి ఉప్పొంగే అద్భుత భావాలకి అక్షరాకృతినిచ్చే సాహితీ శిల్పిగా డాక్టర్ యశస్వి గారు అపర సవ్య సాచి. రచయితగా ఎగిరే రెక్కల గుర్రం కవితా సంపుటిని అందించిన గొప్ప కవిగా అవయవదానం ఆవశ్యకతని సమాజంలోకి బలంగా తీసుకువెళ్లాలనే సత్సంకల్పంతో ప్రముఖ కార్టూనిస్ట్ రాగతి పండరి గారితో కలిసి సృష్టించిన అపురూపమైన కార్టూన్లతో ఒక కార్టూనిస్టుగా ఎన్నో సామాజిక మాధ్యమాల లో తన సాహితీ ప్రతిభను చాటుకుంటూ అలుపెరగని నిత్య చైతన్యానికి ప్రతిబింబంగా నేటి తరానికి ఆయన స్ఫూర్తి ప్రదాత. వాక్ ఫౌండేషన్ సంస్థ ద్వారా దివ్యాంగులకు ఉచిత వైద్యం అందించడం, కృత్రిమ కాళ్లను తయారు చేయించి పోలియో రోగులకు కొత్త నడకను ప్రసాదించి చీకటిదారులకు వెలుగు కిరణాలను చేయూతగా అందిస్తూ వృద్ధుల పాలిట ఆపద్బాంధవునిగా ఆశ్రమాలలోని వయోవృద్ధులకు తగిన వైద్య సేవలు కల్పించారు. పర్యావరణ పరిరక్షకునిగా, పచ్చదనాన్ని ప్రేమించే వ్యక్తిగా తన ఆధ్వర్యంలో ఎన్నో మొక్కలు నాటించి వాటిని పరిరక్షిస్తున్నారు. ఆర్థోపెడిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా ఉంటూ ఒక రోజు జీజీహెచ్లో తొమ్మిది మోకాళ్ల మార్పిడి ఆపరేషన్లు నిర్వహించిన బృందంలో ప్రధాన వైద్యులుగా Savitribai Phule educational and charitable trust ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శరీర అవయవదాతల సంఘానికి అధ్యక్షులుగా, గుంటూరు జిల్లా రచయితల సంఘానికి ఉపాధ్యక్షులుగా డాక్టర్ యశస్వి గారి సేవా దృక్పథం అనితర అనన్య సామాన్యం. సాహితీవేత్తగా, ఆర్థోపెడిక్ వైద్యులుగా నిరంతరం అలుపెరుగని క్రియాశీలిగా ఆయన చేస్తున్న విశిష్ట సేవలకు గాను Savitribai Phule educational and charitable trust వారు హృదయపూర్వకంగా అభినందిస్తూ చందన పుష్పాభిషేకాలతో డాక్టర్ యశస్వి రమణ గారికి అందిస్తున్న సావిత్రిబాయి పూలే విశిష్ట సేవా పురస్కారం.
Thank you madam, thank you.
ఇంత గొప్ప వ్యక్తి గుంటూరు వాసి అవటం మా గుంటూరు జిల్లా ప్రజలందరి అదృష్టం అండి.
అందరికీ నమస్కారం. అంటే సార్, మిమ్మల్ని వాట్సాప్ గ్రూపుల్లో చూడడమే, నన్ను కూడా మీరు ఇది అలాగే చూసుంటారు.
అవును.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీతో గడిపిన ఇరవై నిమిషాల్లో నా మనసు కనిపించింది ఏంటంటే, డాక్టర్స్లో హ్యూమర్ ఉంటే పేషెంట్కి ట్యూమర్ కూడా నయం అయిపోద్దేమో అని మీ ముఖం చూస్తే నాకు అనిపించింది. అలాగే ఈ దేశ అభివృద్ధికి కావాల్సింది మనుషులు కాదు, మనసున్న మనుషులు కావాలనిపించింది మిమ్మల్ని చూసినప్పుడు. ఎందుకంటే మీరు లోపల మాట్లాడింది సూపరింటెండెంట్గా మాట్లాడలేదు, ఒక మనసున్న వ్యక్తిగా, ఒక మానవతావాదిగా మీరు చెప్పిన ఆ వివరాలు, ఆ విషయాలు నిజంగా ఏమో కానీ నాకైతే ఎంతో కదలికను తెచ్చింది నా మనసులో నాకు. అంటే ఇలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇంకా సమాజం ముందుకు వెళ్తుంది. ఇంకా అంటే మీరు ఈరోజు మేము కలిసింది అఖిల భారత శరీర అవయవదాతల సంఘం అధ్యక్షులు కాదు, అఖిల భారత మనసున్న మనుషులకి అధ్యక్షులని నా మనసు అనిపించింది. Thank you sir. నిజంగా మిమ్మల్ని కలవడం నిజంగా చాలా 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 చాలా, ఎందుకంటే నేను నన్ను ఇన్స్పైర్ చేశారు మీరు.
మన మన శాఖ లోపల కూర్చున్నాం.
చాలా చాలా హ్యాపీ సార్. అలాగే మీ ఆధ్వర్యంలో మీరు ఏదైతే అన్నారో అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి, జరిగి తీరుతాయి. అది మీరు మాత్రమే సాధించగలరు, మీరు మాత్రమే సాధించగలరు.
బాబు ఆ చెట్టు చాటున
మేడం ఎందుకు మిమ్మల్ని దీనికి ముందు పెట్టారని నాకు లోపల అర్థమైంది. ఖచ్చితంగా అంతా మంచి జరగాలి, మీ ఆధ్వర్యంలో ఇదన్నీ విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను sir. Thank you sir. Thank you sir.
Thank you.